మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Hollywood movie the great man లో Kollywood star Dhanush villain role వేశాడు. అయితే రస్సో బ్రదర్స్ తెరకెక్కించిన ఈ సినిమా ప్రమోషన్ ఇండియాలో కూడా మొదలైంది. వచ్చే వారం ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. వకీల్ సాబ్ హిట్ తర్వాత వేణు శ్రీరామ్ మరో మూవీ దిల్ రాజు బ్యానర్ లో తీయబోతున్నాడు. అఖిల్ హీరోగా ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. తమ్ముడు టైటిల్ తో రాబోతుందని ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవితో వెంకీ కుడుముల తీయబోతున్న సినిమా అంటూ ఓ కథ ప్రచారంలోకి వచ్చింది. ఇద్దరు ఏజ్ డివోర్సీ కపుల్ పిల్లలకు తెలియకుండా ప్రేమలో పడితే అనే స్టోరీ లైన్ తో ఈ సినిమా తెరకెక్కబోతుందట. టాలీవుడ్ కింగ్ నాగార్జున తన 100వ మూవీ మోహన్ రాజా మేకింగ్ లో చేయబోతున్నాడు. చిరుతో గాడ్ ఫాదర్ తీస్తున్న మోహన్ రాజా ఆ తర్వాత నాగ్తో ఓ ప్రాజెక్టు పట్టాలెక్కించబోతున్నాడట. కథ ఆల్రెడీ ఓకే అయిందని, ఇందులో అఖిల్ స్పెషల్ రోల్ వేస్తున్నాడని తెలుస్తోంది. కోలీవుడ్ స్టార్ విజయ్ దళపతి హిందీ మూవీలో మెరవబోతున్నాడు. షారూఖ్ ఖాన్ తో ఆట్లీ తీయబోతున్న మూవీ జవాన్ లో విజయ్ గెస్ట్ రోల్ వేయబోతున్నాడట. అందుకే విజయ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని కూడా ప్రచారం జరుగుతోంది. కోలీవుడ్ స్టార్ సూర్యతో బాలా తీస్తున్న మూవీ అనౌన్స్ చేశారు. అచలుడు టైటిల్ పోస్టర్ ని ఫిల్మ్ టీం రిలీజ్ చేసింది. 40% సినిమా షూటింగ్ కూడా పూర్తయినట్టు తెలుస్తోంది. Kannada star Shivakumar movie Ghost release కు రెడీ అయింది. పాన్ ఇండియా మూవీగా రానున్న ఈ కన్నడ సినిమాతో బీర్బల్ ఫేమ్ శ్రీని డైరెక్టర్ గా తన అదృష్టం పరీక్షించుకోబోతున్నాడు. ఇక ఫిల్మ్ టీమ్ ఫస్ట్ లుక్ ని లాంచ్ చేసింది. మంచు విష్ణు, సన్నీ లియోన్, పాయల్ రాజ్పుత్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న మూవీ జిన్నా. సూర్య మేకింగ్ లో తెరకెక్కుతున్న ఈ మూవీ షూటింగ్ స్పీడ్ అందుకుంది. ఫిల్మ్ టీమ్ లాంచ్ చేసిన ఫస్ట్ లుక్ తో ప్రమోషన్ లో ఎమోషన్ పెరిగింది. సమంత లీడ్ రోల్ లో తెరకెక్కుతున్న మూవీ యశోద. ఈ సినిమా షూటింగ్ పూర్తయింది. ఒక సాంగ్ తప్ప టోటల్ షూటింగ్ పూర్తయినట్టే అని తెలుస్తోంది. ప్రజెంట్ ఈ pan India movie post production పనులు జరుగుతున్నాయి. అనుకోని ప్రయాణం అంటూ రాజేంద్ర ప్రసాద్, నరసింహారాజు కొత్త ప్రయోగం చేస్తున్నారు. ఈ సినిమాతో వెంకటేష్ దర్శకుడిగా తన అదృష్టం పరీక్షించుకుంటున్నాడు. ఇక ఫిల్మ్ టీమ్ ఈ సినిమా ఫస్ట్ సాంగ్ ని లాంచ్ చేసింది. యశ్వంత్, రాకింగ్ రాకేష్, అనన్య హిందోలా చక్రవర్తి కాంబినేషన్ లో రేలంగి నరసింహారావు తెరకెక్కిస్తున్న మూవీ ఊ అంటావా మావా ఊహు అంటావా. ఇక ఇందులో 2 సాంగ్స్ ని కశ్మీర్ లో తెరకెక్కించారు. ఫిల్మ్ టీమ్ కూడా సినిమా రిలీజ్ కి రెడీ అయిందని ప్రమోషన్స్ ని వేగవంతం చేస్తున్నామని తేల్చింది.